ఫ్రెండ్స్, మనము ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఎద్దులు కానీ కోడదూడలు కానీ ఆవులు కానీ ఆవు పేయలు కానీ కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే sudulu గురించి నాకు ఒక వీడియో చేయండి బ్రదర్ అని చెప్పారు. ఈరోజైతే మరి sudulu గురించి అయితే చెప్పబోతున్నాను. వచ్చేసి ఈ లక్ష్మయ్య గారు యాదవ్, ఈయనకైతే మంచి అనుభవం ఉంది, యాభై సంవత్సరాల అనుభవం. ఇతను యాదవరాజులు గారు. వీళ్ళు వీళ్ళకైతే మంచి అనుభవం ఉంటుంది, sudulu గురించి అనేది బాగా తెలుసు. మరి ఇతను అడిగి తెలుసుకున్న ఈరోజు sudulu గురించి ఏ sudulu ఉంటే మంచిది, ఏ sudulu ఉండకూడదు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య మరి చెప్పు, ఏ sudulu ఉంటే మంచిది? ఏవి
మకాన సుడి ఉండాల.
ఏది చూపి చూపి
ఇది
ఈ సుడు ఉంటే
దాన్ని కొనొచ్చు.
ఏ ఏమంటారు ఆ సుడి పేరు?
ఆ సుడి లేక కొనకూడదు, మునమోపితే
మునమోపిది. ఆహా, ఆ సుడి పేరు ఏం పేరు? ఆ సుడి పేరు ముఖం సుడి అంటారా?
మొఖాన్ సుడి అది లేదు కొనకూడదు. ఆ సుడి పైకి ఎక్కకూడదు,
పైకి ఎక్కకూడదు.
బోటి మీదకి ఎక్కకూడదు. ఇది ఎక్కడ సుడి ఉంది
ఏది అక్కడ దాన్ని ఏమంటారు?
అది ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి.
ఆ సుడి పేరు ఏం పేరు? ఆ సుడి పేరు ఏం పేరు?
శవచందనం
శాసనం. శాసనం సుడా? అది ఉంటే కొనొచ్చా?
కొనొచ్చు.
మళ్ళీ ఇంకెక్కడ
మళ్ళీ ఈ సుడిగాక కింద పుట్టకూడదు,
ఈ సుడి
ఈ సుడిగా కింద పుట్టకూడదు. కింద పుట్టితే బాసకం సుడి కిందకు వద్ది.
భాష్యం సుడి కిందకు వద్ది, అది కొనొచ్చా?
పెళ్ళి కానివాడు కొనకూడదు, పెళ్ళి అయినోడు కొనాలి.
పెళ్ళి కాని వాళ్ళు కొనకూడదు, పెళ్ళి అయిన వాళ్ళు కొనాలా? ఏది ఇప్పుడు ఈ సుడి ఇక్కడ ఉంటే
మళ్ళీ కిందకు పుడితే
కిందకు పుడితే పెళ్ళి కానివాడు కొనకూడదు, పెళ్ళి అయినవాడు కొనాలా.
పెళ్ళి అయినోడు, పెళ్ళి కావాల్సిన వాడు కొనాలి,
పెళ్ళి కావాల్సిన వాడు కొనాలా, పెళ్ళి పెళ్ళి అయినోడు కొనకూడదు.
పెళ్ళి అయినోడు కొనడు,
ఓకే.
పెళ్ళి అయింది అది బాసకం సుడి కింద లెక్క.
ఆహా, పెళ్ళి అయితే భాష్యం సుడి కింద వద్ది. ఇంకా
ఇదిగో ఇక్కడ రాసి సుడి ఉందిగా,
ఎక్కడ?
ఈ సుడి ఇటు ఎక్కకూడదు, ఇటు వెనక్కి రాకూడదు.
ఇప్పుడు దీన్ని ఏమంటారు? రాచుడా?
రాసి సుడి అది ఉండాల. ఆ సుడి ఇటు కొండ ఎక్కకూడదు, చెండు మీదకి ఇటు వెనక్కి రాకూడదు.
సుడు ఉంటే ఇటు సెండు మీదకి ఎక్కకూడదు.
మధ్యలో బొడ్డు సరిగా ఉండాలి,
బొడ్డు ఏది? ఈ కింద బొడ్డు, బొడ్డు సరిగా ఉండాలా.
కింద బొడ్డు సరిగా ఉండాలి.
అవును, రైట్. అవును. ఏమంటారు దాన్ని? ఆ సుడి పేరు?
ఈ సుడి ఉండాలి. ఈ సుడి లేక అసలు కొనరు. వెనక్కి ఇది వెనక్కి రాకూడదు, ముందుకు పోకూడదు, ఉండే కాడ ఉండ ఉండాలి.
ఇప్పుడు మంచిగా కరెక్ట్గానే ఉందా? ఆ సుడినే పేరేం పేరు?
రాచుడు
రాచుడి. మరి ఇక్కడ ఇంకేమున్నాయి? సంఖ్యల సుడులు అంటారు కదా.
ఏమి లేవు దీనికి.
ఎక్కడ ఉంటే కొనవచ్చు, ఎక్కడ
ఇదిగో ఇట్లా పెడితే గత కింద ఉంటే తప్పే.
తప్పే.
ఏది ఇక్కడి నుంచి ఇక్కడికి ఉంటే తప్పే,
తప్పే. పైన లోన్ ఉంటే తప్పులేదు.
తప్పు లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీనికి ఏం లేవుగా సంఖ్యల సుళ్ళు.
ఏ అబ్బాయి ఏం మాట్లాడే పని లేదు. దాండోళ్ళకైనా ఏం మాట్లాడే పని లేదు దీనికి.
డౌన్లోడ్కి అసలు ఉంటే దీనికైతే ఆవుకైతే లేవు. మరి ఎక్కడ పుట్టిద్ది అసలు సుడి అనేది?
అది తప్పుడు సుడి పుట్టిద్ది, కొనకూడదు.
ఎక్కడ పుట్టిద్ది డంగడోలికి?
అట్టకాదు, ఈ సుడిందిగా వెనక్కి ఆడ పుట్టిద్ది. ఇదిగో ఎట్టుంటాయి రెండు సుళ్ళు, కాయ సుడి పుట్టిద్ది. ఈ సుడే వెనక్కి, అవి ఉండకూడదు.
ఇంకా మరి ఇక్కడ ఉంటాయిగా సుళ్ళు.
నేను ఇక్కడ ఉండేది చేరుమూడి సుడి సంకలో ఉండదు.
ఏది ఎక్కడ ఉండాలి అది?
ఇదిగో ఏడు ఉండా తప్పులేదు, బెత్త కింద ఉంటే పాదలేదు, బెత్త పైన ఉండకూడదు.
అంటే మనం పే అది పేడ అనేది దానికి తగలకూడదు.
అది
ఇప్పుడు దీనికైతే ఏం లేవుగా.
దీనికి ఏం లేదు.
ఆహా. మరి ఇవన్నీ మంచి ఇంకా ఏ ఇంకా ఏమున్నాయి కాళ్ళకు కానీ?
ఇంకా అవన్నీ చూసే పని లేదు.
అవన్నీ చూసే పని మరి.
ఇదిగో తాకబలుసు అది అన్ని తేడికి పొరక సుడి కిందకు వద్దాయి. లోన ఉంటాయి గూట్లో, అవి ఉండకూడదు.
ఏది తోక గూట్లో
గూట్లో ఉంటాయి. ఇటు మత్తు చూడు ఉంటుంది, ఇటు మత్తు చూడు ఉంటుంది. అవన్నీ ఏం లేవు. మేము కో అన్నీ చూసి కొన్నాం. ఏడి కొనకూడదు,
సుళ్ళుంటే కొనకూడదు. ఏమంటారు వాటిని? సుళ్ళు పేరు
అది పొరసుడి కిందకి వస్తుంది,
పొరక సుడి కిందకు వద్దా? ఆహా.
కొనకూడదు.
ఇంకా ఏ సుడులు ఉంటే కొనొచ్చు, ఏ సుడులు ఉంటే కొనకూడదు? ఇంకా
మకాన్ సుడి లేకపోతే ఇంకా మునము కింద లెక్క.
ముఖం సుడి లేకపోతే ముండమోపు కింద లెక్కే. ఆ సుడి కొద్ది కిందకు ఉంటే పెళ్ళిగాను
కింద కాదు, ఆ సుడి కాక మళ్ళీ చేరి సుడి పుట్టిద్ది బాసకం సుడి అంటే రెండు పుడతాయి మకాన.
అంటే రెండు సుడులు పుడతాయా? ఆహా. మరి ఇంకా
ఇదిగో ఈ ఈ సుడి కాకనే మళ్ళీ ఇదిగో ఏడ పుట్టిద్ది.
ఆడ పుట్టిద్ది. రెండు సుళ్ళు ఉంటాయి అక్కడ.
రెండు ఉంటాయి, అది బాస్కెట్ సుడి కిందకు వద్ది.
కింద ఉంటే బాస్కం సుడి, పైన ఉంటే మరి దీన్ని ఏమంటారు?
పెళ్ళి కాని ఈ రాత్రుడు ఉండాలి, అది లేకపోతే మనము కింద లెక్క.
రాచ్ రాచుడు ఉండాలా లెక్క. మరి ప ఉండ ఉండకూడదు. మరి తప్పుడు సుళ్ళు ఏముంటాయి ఎక్కడ? ఇక్కడ కొమ్ము దగ్గర తప్పుడు సుళ్ళు చెప్పండి.
ఇదిగో ఇదిగో ఏడ పడతాయి మూడు సుళ్ళు ఇక్కడే, కుంపటి సుడి కింద లెక్క వస్తుంది.
అది ఉంటే కొనకూడదా?
కొనకూడదు.
ఇంకా కొనకూడదు. ఇప్పుడు మనం తప్పుడు సుళ్ళు ఎక్కడెక్కడ ఉంటాయి చెప్పండి.
ఏ తప్పుడు సుళ్ళు, ఈ సుడి ఇటు రాకూడదు, ఇటు బాగూడదు.
ఇంకా
ఏడు
ఫ్రెండ్స్, మరి ఇతని అనుభవం ప్రకారం అయితే చెప్పారు. మీకు ఎవరైనా ఇంకా sudulu గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇతనైతే మంచి అనుభవం ఉన్న వ్యక్తే. మరి ఈ sudulu గురించి మీకు ఎవరైనా కావాలంటే, ఆవు ఇప్పుడు ఆవులకి ఎద్దులకి కోడలకి ఒకే సుడులేనా?
అన్నిటికీ
ఒకటే సుళ్ళు. ఈ సుడులే మనం చూడాల్సింది.
అన్నిటికీ ఆవుకు కోడడికే బర్రెగా సుళ్ళు చూసి పని లేదు.
ఎద్దుకైనా కోడిదూడకైనా అన్నీ ఆవుకు కోడిదూడకే.
ఆ రెంటికే సుళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు ఆవుకుంటే దూడ పుట్టిద్ది, దూడ కొనరు.
అంటే ఈ ఆవుకు చూసి ఏముంటే
ఏదైనా పొరక సుడు ఉండా కుంపటి సుడు ఉండా ఏ సుడు ఉండా ఆవుకుంటే దూడ పుట్టిద్ది, కొనకూడదు. అది లెక్క.
ఆహా. ఇప్పుడు ఈ సుళ్ళు ఎద్దులకి సేమ్ ఉంటాయి, ఆవులకి సేము, రెండు ఒకటే.
అంతే.
వీటికే సుళ్ళు చూడాల్సింది.
వీటికే తెల్లగొడికే చూడాలి, నల్లగొడుకు చూసే పని లేదు.
ఆహా. ఇతనికైతే మంచి అనుభవం అయితే ఉంది. వీళ్ళది వీళ్ళు యాదవరాజులు వచ్చేసి లక్ష్మయ్య గారు. ఇతను ఈ ఆవులు అనేది డైలీ ఆ అడవికి ఫారెస్ట్లోకి తీసుకుపోతాడు మేపటానికి. ఇతను వచ్చేసి మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు
మొత్తం ఎన్ని లెక్క?
నాలుగు ఐదు ఆరు ఆరు ఆవులు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు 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 దూళ్ళు ఏడు దూళ్ళు ఏడు ఆవులు. అంటే ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఆవు ఉంది.
మొత్తం పద్నాలుగు.
పద్నాలుగు మొత్తం వచ్చేసి పద్నాలుగు. ఇక్కడైతే బుడ్డ దూడ ఉంది. ఎన్ని రోజులు అయింది లక్ష్మయ్య ఇది?
అది నెల
ఆవు పొడిచిద్దా?
పడదు
లేస్తుందిలే.
వేసిన ఏం కాదులే.
ఎన్ని రోజులు అయింది ఈయనది?
నెల
నెల రోజులు అయిందా? ఆ కోడిదూడ లేకపోతే పేదోడా?
పేదోడు
పేదోడా.
మళ్ళీ ఇంకొక ఆవు వేరే వాళ్ళు.
మరి ఇది వచ్చేసి పేదోడా, బుడ్డది. ఆవు అయితే మనకెళ్ళేది వస్తుంది. దగ్గరికి పోదాం అంటే ఓకే. మరి మీకు ఎవరైనా కావాలంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఏది కొనాలన్నా అలా sudulu చూడాల్సిందే.
సుళ్ళు చూడాలి, ఆవు ఆవును కొంటే సుళ్ళు చూడాలి.
సు sudulu చూడాలి, బాష్కన్ సుడని ఇంకా అవన్నీ చూడాలా.
భాస్కర్ సుడు ఉండా ఇప్పుడు నువ్వు నీకు పెళ్ళి కాలేదనుకో, నువ్వు కొంటే ఏమి ఉండదు. పెళ్ళి అయినోడు కొంటే దెబ్బ కొట్టిద్ది,
పెళ్ళైనోడు కొంటే దెబ్బ కొట్టింది బాష్కన్ సుడు ఉంటే.
పెళ్ళి కానివాడు కొంటే ఏముండదు.
పెళ్ళి కానివాడు కొంటే ఏమైతే వాడికి తొందరగా పెళ్ళి అయిద్ది.
అది.
ఆహా. ఫ్రెండ్స్, మరి ఇవైతే ఇప్పుడు sudulu గురించి కొన్ని చెప్పాడు, కొన్ని అసలు యాక్చువల్గా అయితే ఆవుకు అనేది sudulu అనేవి పెద్దగా ఏం లేవు, అన్నీ మంచి సుడులే ఉన్నాయి. ఆ చెడు sudulu కూడా చెప్పారు. మీకు ఎవరైనా కావాలంటే మనం తీసుకోకూడదు అనే sudulu. మరి మీకు ఎవరైనా తెలిస్తే ఈ sudulu గురించి ఇంకెన్నెన్ని sudulu ఉన్నాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి.
ఇతని అనుభవ ప్రకారం చెప్పాడు. ఈయనకి ఇంకా మీకు ఇంకేం sudulu ఉన్నాయో ఏమో మీకు తెలిస్తే మటుకు నాకు కామెంట్ బాక్స్లో అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి ఫారెస్ట్లోకి పోతాయి ఈ ఆవులు వచ్చేసి. లక్ష్మయ్య గారి సొంత ఓను, మంచి బ్రీడే మేపుతాడు.
అవి
నాటు ఆవులే కానీ మంచి హైటు చూడండి, మంచి హైటు గొప్ప సైజులే. కాకపోతే ఈయన మేపుకునేవాడే కానీ ఈ అమ్మేవాడు కాదు. ఈయన జీవనం అనేది ఇంక వీటి మీద అనేది. ఇతను లాస్ట్కి ఎప్పుడో అమ్ముతాడు, సంవత్సరానికి ఒక తడవ కోడిదొల్ల కానీ ఏమైనా కానీ. ఫ్రెండ్స్ మరి మరి మీకు తెలిస్తే ఈ sudulu గురించి ఇంకేమేమి ఉన్నాయో sudulu నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. ఓకే లక్ష్మయ్య.
ఇంకా.